ఎస్కోట కాన్స్టిట్యున్సీ చూస్తే విశాఖ పార్లమెంట్ పరిధిలో ఒక గ్రామీణ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గెలుపు ఓటమికి సంబంధించి ఏ పార్టీకి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, మీరేం విశ్లేషిస్తారు?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టే మా శృంగవరపుకోట నియోజకవర్గం విశాఖ పార్లమెంట్ కూడా Telugudesam Party అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని మాకు అభిలాష ప్లస్ మాకు ఉన్న అంచనా సార్. ఎందుకంటే ఎప్పుడన్నా సరుకున్న దానికి వాల్యూ ఉన్నదానికి దాన్ని గుర్తించడం లేట్ అవుతుందేమో కానీ తర్వాత దాని వాల్యూ తెలుసుకున్న తర్వాత ఎవరు వదులుకోరండి. గతంలోని ఒక అవకాశం ఒక్క అవకాశం అనో, లేదంటే ఏదో పథకాలనో, లేదంటే రాజశేఖర రెడ్డి అనో మోసపడిన ప్రజలు దానివల్ల ఏదైతే నష్టపోయారన్నది పర్టికులర్గా ఇంటింటికి కూడా తెలియడం జరిగింది. ఒక వాల్యూ ఉన్న వస్తువు ఇవాళ కాకపోతే ఏదన్నా మన భవిష్యత్తును మారుస్తుంది అనుకున్నప్పుడు దాన్ని ఏ మనిషి కూడా వదులుకోరు. అలాగే మా లలిత కుమార్ గారిని కానీ మా Sri Bharath గారిని కానీ నియోజకవర్గ ప్రజలు వదులు వదులుకోరని గట్టిగా విశ్వసిస్తున్నాము సార్.
అంటే రీజన్ ఏంటంటారంటే కోళ్ళ లలిత కుమార్ గారు కానీ Sri Bharath గారు కానీ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఎక్కువగా YCP కి ఓటు వేస్తారని ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. మీ వర్షన్ ఏం చెప్తారు
సార్? ఉదాహరణకు Sri Bharath గారు మా కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ప్రతి మీటింగ్లో ఒకటే చెప్తారండి, డబ్బు నాకు కరువు కాదు, బట్ గ్రౌండ్ లెవెల్ వరకు వచ్చి వంద రూపాయలు నేను ఇవ్వాలి ఇస్తాను, అది రేపు మీకు అయిపోతుంది, వెయ్యి రూపాయలు సాయం చేస్తారు అయిపోతుంది, బట్ వెయ్యి మీరు సంపాదించుకునే పరిస్థితి మీరు క్రియేట్ చేసుకున్న రోజు నిజమైన డెవలప్మెంట్ అని చెప్పి ఆ భరత్ గారు చెప్పిన మాటలు డీప్గా ఆలోచించిన ఏ వ్యక్తికైనా అర్థమవుతుందండి. అదేవిధంగా ఇక్కడ అవకాశాలు బట్టి మనం వంద మందికి సహాయం చేసే కంటే వెయ్యి మందికి ఉద్యోగాలు వచ్చి ఏర్పాటు చేస్తానని చెప్పి డైరెక్ట్గా చెప్పగల గట్స్ ఉన్న వ్యక్తి భరత్ గారండి. అదే అపోజిషన్ నిలబడిన బొత్స ఝాన్సీ గారు కావచ్చు, లేదా YCP నాయకులు గారు వస్తే మీకు మళ్ళీ వాలంటీర్ పోస్ట్ ఇస్తాము, లేదంటే మళ్ళీ మీ ఇంటికి ఎలా పథకం ఎంత ఇస్తామని చెప్పగలుగుతున్నారు తప్ప, అంటే ఏదో మిచ్చమేస్తామని చెప్తున్నారు తప్ప నీ కాళ్ళ మీద నీకు నిలబెట్టుకుండి అవకాశాన్ని మేము ఇస్తామని ధైర్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏ వ్యక్తి చెప్పుకోలేకపోతున్నారు సార్. ఏదనంటే జగన్మోహన్ రెడ్డి చూసి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి అని ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయో కూడా ప్రజలు ఆలోచించాలి. అదే వాళ్ళకి కూడా వర్తిస్తుంది. ఒక దొంగను చూసి ఇన్స్పైర్ అవ్వమని మన ఇంట్లో పిల్లలకు కూడా మనం చెప్పము. అలాంటిది ఒక దొంగను చూసి ఇన్స్పైర్ అవ్వి పోటీ చేయమని చెప్తున్న వ్యక్తి యాక్చువల్గా భరత్ గారి మీద ఇంకా కొంచెం నీతి నిజాయితీ ఉన్న వ్యక్తి పో పోటీ పడి భరత్ గారు గెలిస్తే మాకు ఇంకా ఆనందం అని చెప్పి మేము ఫీల్ అవుతున్నాం సార్.
అంటే ఇప్పుడున్న బొత్స ఝాన్సీ భరత్కి పోటీ కాదనుకుంటున్నారా?
ఎట్టి పరిస్థితుల్లో భరత్ గారికి బొత్స ఝాన్సీ గారి పోటీ కాదండి. ఎందుకంటే ఆవిడ ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాదు, ఈ జిల్లా రాజకీయాలతో మన పార్లమెంట్తో సంబంధించిన వ్యక్తి కాదు. ఇంతకు ముందు వాళ్ళది ఒకటే ఉందండి, ఒక ఫస్ట్ ఒక కుటుంబం నుంచి ఒక జిల్లాని ఆధిపత్యం సాధించారు, ఇప్పుడు రెండో జిల్లాకి ఎక్స్పాండ్ చేసి ఈ విధంగా ఉన్న తప్ప ప్రజలకు ఏదో మంచి చేద్దామని ఆలోచన వాళ్ళు వాళ్ళకు ఉందని అయితే మేము అనుకోవటం లేదు సార్.
అంటే మీ ఆలోచన ప్రకారం ఏంటంటే వాళ్ళు రాజకీయంగా ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా వాళ్ళ ప్రభావాన్ని పెంచుకోవాలనే ప్రయత్నం అంటారా?
ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఇవాళ Chandrababu నాయుడు గారు ఒక సీట్లు ఇచ్చే విధానంలో కానీ ఏ విషయంలో కానీ కుటుంబానికి ఒకటే అని ఎందుకన్నారంటే రాజకీయంగా అవకాశం అన్నది ప్రతి దగ్గరికి రావాలి, రాజకీయం అన్నది ఒక కుటుంబంలోనూ ఒక లాక్ అయిపోకూడదు అన్నారు. బట్ అదే ఫ్యామిలీని చూసుకుంటే జిల్లాలో ఏడు సీట్లు ఉంటే ఐదు సీట్లు ఒకేలా పోటీ చేసి ఎంపీ కూడా వాళ్ళే పోటీ చేసే పరిస్థితి ఒక జిల్లాలో ఉన్నా ఇప్పుడు రెండో జిల్లాలో కూడా ఉందంటే ఒకటి వాళ్ళ క్యాండిడేట్లు దొరకన్నా అయ్యి ఉండాలి, లేదంటే ఆధిపత్యం కొరకు అయ్యి ఉండాలి. ఈ రెండింటిలో తప్ప వేరే ఆలోచన అయితే ఉందని మేము అనుకోవట్లేదు సార్.
అంటే బొత్స ఝాన్సీ గారికి ఇక్కడ ఓట్లు పడే అవకాశం ఉందంటారా? ముఖ్యంగా మహిళా మహిళల నుంచి కానీ లేదా కాపు సామాజిక వర్గం ఇలాంటి ఆస్పెక్ట్స్లో?
సార్, కాపు సామాజిక వర్గం కానీ మహిళా వర్గం కానీ ఒక ఒక ఛాన్స్ కానీ ఇదన్నీ ఎవరికన్నా సరదాగా ఒకసారి ఉంటుంది సార్. ఎంత అభిమానించే హీరో అన్న సినిమా అన్న ఫస్ట్ రోజు వెళ్తాం, సినిమా బాగోపోతే మన అభిమానించే హీరో సినిమా కూడా రెండో రోజు మనస్ఫూర్తిగా వెళ్ళాం. అదేవిధంగా ఓటు ఒకసారి వేశారు కదని ప్రతిసారి ఆ ఆస్పెక్ట్స్ పనిచేస్తాయి అన్నది కళ. ఒక రిక్షా నడుపుకునే వ్యక్తి కూడా కష్టపడి వాళ్ళ అబ్బాయికి పుస్తకం కొనుక్కుంటాడు కానీ ఏదో కోరుకోడని ఇవాళ చక్రం అమ్మేసి రేపు బెల్లం అమ్మేసుకోండు. బట్ ఇవాళ మన గవర్నమెంట్ ఏంటంటే ఏ అవసరం వచ్చినా ఏ పథకం అవసరం వచ్చినా ఇంట్లో ఉన్న ఒక వస్తువు లేదంటే మన గవర్నమెంట్ ప్రాపర్టీ అమ్మేస్తున్నప్పుడు అంటే ఒక ఒక రిక్షా నడుపుకునే వ్యక్తికి ఉన్న నాలెడ్జ్ కూడా మాకు సీఎం లేదన్నప్పుడు ఇంకా ఇక్కడ ఆ మహిళ పోటీ చేస్తుందా లేదా కమ్యూనిటీ బేస్మెంట్ ఇవన్నీ ఫ్యాక్టర్స్ పనిచేస్తాయని నేను అనుకోవట్లేదు సార్.